పల్నాడు జిల్లా నరసరావుపేటలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు ఆధ్వర్యంలో కూటమి శ్రేణులు భారీ ర్యాలీ చేపట్టారు.
ఇవాళ telugu desam party, janasena, బీజేపీ ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు, మహాశక్తి మహిళలు, అదేవిధంగా వీర మహిళలు అందరం కూడా ఎంతో సంతోషంగా ఉన్నాము. చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం స్వీకారం చేసినందుకు, అదేవిధంగా pawankalyan డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినందుకు అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాము. ఈ ఉమ్మడి కూటమిలో ప్రజలందరూ కూడా ఈ సంవత్సర కాలం కూడా పరిపాలన అంతా కూడా ఇది మంచి ప్రభుత్వం, అందరూ కూడా సంతోషంగా శాంతిగా జీవిస్తూ ఉన్నారు. అదేవిధంగా అభివృద్ధి పరంగా, సంక్షేమ పరంగా అన్ని కార్యక్రమాలు అమలు చేస్తున్న మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా మన pawankalyan గారు పట్టుదలగా డిప్యూటీ సీఎంగా ఈ ప్రమాణ స్వీకారం చేసినందుకు ఇవాళ ప్రజలందరూ కూడా ఒక పండుగ వాతావరణాన్ని ఏర్పాటు చేసుకుని అందరం కూడా సంతోషంగా మరి విజయోత్సవ ర్యాలీ పెట్టుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి telugu desam party, బీజేపీ, janasena కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా మహాశక్తి మహిళలు, వీర మహిళలు అందరూ కూడా ఎంతో సంతోషంగా మరి వేలాదిగా రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఒక ర్యాలీ లాగా పెట్టుకొని ఎన్టీ రామారావు మరి ఇరవై వార్డు దగ్గర చెక్ పోస్ట్ దగ్గర కార్యక్రమాన్ని ముగింపు జరుగుద్ది. నర్సరావుపేట పార్టీ ఆఫీస్ నుంచి అదేవిధంగా చివరి ఘట్టం ఇరవై వార్డు ఎన్టీ రామారావు బొమ్మ దగ్గర ఆ కార్యక్రమాన్ని సమావేశాన్ని ముగిస్తాము. మరి ఈ కార్యక్రమానికి ప్రజలందరూ కూడా ఈ సంవత్సర కాలంలో ఎంతో సంతోషంగా ఉన్నారు. రైతులు కానీ, చదువుకునే బిడ్డలు కానీ, అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు వచ్చిన తర్వాత మరి పదో క్లాసులో కానీ ఇంటర్మీడియట్లో కానీ మంచి మంచి రిజల్ట్స్ రావడం జరిగింది. అదేవిధంగా మన నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి విరాటం గ్రామం నుంచి మరి అడ్వాన్స్డ్ జేఈ మెయిన్స్లో ఇరవై రెండో ర్యాంకు ఇండియా లెవెల్లో సాధించిన మరి అబ్బాయి కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇవన్నీ కూడా ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత మంచి ఫలితాలు రావడం జరిగింది. రైతులు కూడా గిట్టుబాటు ధర కల్పించడం జరిగింది. చదువుకునే బిడ్డలందరికీ ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదేవిధంగా ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో మౌలిక సదుపాయాలు కల్పించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేయడానికి మేము సంతోషపడుతున్నాము. మేమందరం కూడా ఒక ఎమ్మెల్యే అయినా కానీ సామాన్య కార్యకర్తలాగా అందరం కూడా కలిసిమెలిసి పనిచేస్తూ నరసరావుపేటలో పార్టీని గెలిపించుకున్నాము. ఇరవై ఏళ్ళ తర్వాత జెండా ఎగరేసాము. ఇదే ఎగిరిన జెండా మళ్ళీ ఎగరేస్తూ ఇరవై ఏళ్ళుగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మరి కార్యకర్తలందరూ కూడా ముందుకు రావడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, ఈ విజయం మొత్తం కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు ఇద్దరు కూడా రెండు చేతులతో ఈ విజయాన్ని సాధించి పెట్టారు. అదేవిధంగా మహిళలు, కార్యకర్తలు ఈ పార్టీకి విజయాన్ని సాధించి పెట్టారు. అందుకని ఈ విజయాన్ని ప్రజలకి, కార్యకర్తలకి అంకితం చేస్తున్నామని చెప్పి తెలియజేస్తూ మీడియా ముఖంగా కార్యకర్తలు, నాయకులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని కూడా ఈ నెలలో చేపట్టడం జరిగింది. అందరూ కూడా తల్లికి వందనాన్ని ప్రతి బిడ్డకి ఏర్పాటు చేయడం జరుగుద్ది. అదే అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా ఆగస్టు పదిహేను నుంచి మొదలు పెడతాము. అన్ని హామీల్ని ఏదైతే మాట తప్పకుండా మడమ తిప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు ఏదైతే హామీలు ఇచ్చారో వాటిని నెరవేర్చడానికి ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేస్తూ ఇవాళ అన్ని వర్గాల ప్రజలు కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా మేము ఒకటే చెప్తున్నాము, వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వాళ్ళ కార్యకర్తలకి, నాయకులకి ఎక్కడ కూడా అశాంతిని సృష్టించవద్దు. ప్రభుత్వాన్ని సుజావుగా నడిపించే బాధ్యత ఉమ్మడి కుటుంబం తీసుకుంటుంది. ఈ బాధ్యత ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి అందరూ కూడా కలిసికట్టుగా ప్రయాణం చేయాలి. అదేవిధంగా ఈ విజయోత్సాహానికి వచ్చిన కార్యకర్తలందరూ కూడా మరొకసారి పాదాబంధం చేస్తున్న మీ చదలవాడ అరవింద్ బాబు, నరసరావుపేట ఎమ్మెల్యే.